VTV Telangana news కి స్వాగతం.
వనస్థలిపురంలోని లోటస్ ల్యాంప్ పబ్లిక్ స్కూల్లో జనవరి నాలుగవ తేదీన ఆదివారం జాతీయ యువ పార్లమెంటు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తొమ్మిది, పదవ తరగతి విద్యార్థులు పాల్గొని ప్రజాస్వామ్య విధానాలు, పార్లమెంటరీ ప్రక్రియపై ప్రత్యక్ష అనుభవాన్ని పొందారు. విద్యార్థులు పార్లమెంటు సభ్యులు, మంత్రుల పాత్రలను పోషించి ఆత్మవిశ్వాసంతో, క్రమశిక్షణతో, గౌరవప్రదమైన పార్లమెంటరీ మర్యాదలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం సమకాలీన సమస్యలపై విద్యార్థులకు లోతైన అవగాహన కల్పించింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అనేక ముఖ్యమైన జాతీయ అంశాలపై చర్చించారు. జాతీయ విద్యా విధానం ఎన్ఈపి, దానిలోని ప్రధాన అంశాలు, ఇండిగో విమాన సంక్షోభం, ఆపరేషన్ సింధూర్, మణిపూర్ హింస మొదలగు అంశాలపై చర్చ జరిగింది. అదేవిధంగా మహిళలు, పిల్లల సంక్షేమం, భారత రైల్వే ఆధునీకరణ, భద్రతపై కూడా చర్చ ప్రేక్షకులను ఆకర్షించింది. ఈ చర్చలు సమగ్ర పరిశోధనలతో కూడి విద్యార్థుల సామాజిక బాధ్యతా భావాన్ని ప్రతిబింబించాయి. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ రాగుల వెంకటేశ్వర్ రెడ్డి, మన్సూరాబాద్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థుల పరిపక్వత, జాతీయ అంశాలపై వారి అవగాహనను ప్రశంసించారు. ఈ విద్యార్థులు భవిష్యత్తులో గొప్ప నాయకులుగా ఎదగాలని ఆకాంక్షించారు. పాఠశాల డైరెక్టర్ మంజులారెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల ప్రదర్శనపై గర్వం వ్యక్తం చేశారు. అనంతరం పాఠశాల చైర్మన్ శ్రీనివాసారెడ్డి మాట్లాడుతూ తరగతి గదిలో నేర్చుకున్న జ్ఞానాన్ని నిజ జీవితంలో అనుసంధానించేందుకు ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. లోటస్ ల్యాంప్ విద్యార్థులు ఇటీవల అసెంబ్లీ సమావేశాలను ప్రత్యక్షంగా వీక్షించారని, అంతేకాక ఎల్వీఎం త్రీ, ఎం సిక్స్ ప్రయోగాన్ని కూడా ప్రత్యక్షంగా వీక్షించేందుకు శ్రీహరికోటను సందర్శించారని తెలిపారు. లోటస్ ల్యాంప్ పబ్లిక్ స్కూల్ విలువల ఆధారిత విద్య, నాయకత్వ వికాసం, దేశభక్తి భావనతో కూడిన పౌరులను తీర్చిదిద్దడంలో తన నిబద్ధతను మరోసారి చాటి చెప్పిందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన principal Mahalakshmi, zonal principal Usha Kiran, academic coordinator Srilakshmi, social teacher Ajay, ఇతర సిబ్బందిని ప్రశంసించారు. ఇటువంటి కార్యక్రమాలకు సహకరిస్తున్న తల్లిదండ్రులను అభినందించారు. మంతి మంచి విద్యార్థులుగా ఎదగాలంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకమని పేర్కొన్నారు.
లోటస్ ల్యాప్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు నేషనల్ యూత్ పార్లమెంట్ అనే ఒక ప్రోగ్రాన్ని చాలా చక్కగా నైపుణ్యతతో ప్రదర్శించు ఈరోజు నడుస్తున్నటువంటి వివిధ అంశాలపై పార్లమెంటు అంటే ఒక నిజమైన పార్లమెంట్లో చర్చించే విధంగా విద్యార్థులు కూడా మంత్రులుగా, ఆపోజిషన్ లీడర్లుగా కూడా మాట్లాడి ఒక విద్య అనే సబ్జెక్టుపై, ఆరోగ్యంపై, అదేవిధంగా సింధూర్ సింధూర్ ఆపరేషన్స్ పైన మరియు వివిధ అంశాలపైన చాలా చక్కటి అవగాహన కల్పిస్తూ విద్యార్థులు ఎంతో ఆ, ఒక నిజమైన పార్లమెంటేరియన్గా మాట్లాడడం అనేది చాలా ఆనందదాయకం. ఈరోజు పిల్లలకు ఒక బుక్ నాలెడ్జే కాకుండా లౌక్యము, రాజనీతి అనేది కూడా చాలా అవసరం అన్న అంశాలను మేము కూడా దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రుల సహకారంతో ఈ యొక్క గొప్ప కార్యం చేసినందుకు కూడా చాలా సంతోషిస్తున్నాము. మీడియా మిత్రులకు కూడా మరొక్కసారి ఈ వేదిక నుండి ఆ, ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై భారత్.